ఈరోజు ఈ కమ్మ అభ్యుదయ సేవా సంఘానికి అధ్యక్షత వహించిన కార్యవర్గం కానీ, ఇక్కడ విచ్చేసిన గెస్టులు మరి మేడసాని మోహన్ గారు, గౌరవ శాసనసభ్యులు మరి గురజాల జగన్మోహన్ గారు, అప్పుడే మరి గాలి నగిరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు, ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఎక్కడైనా సరే మీటింగ్ పోయినప్పుడు ఒకటే అడుగుతాను, ఎక్కడైనా కూడా సరే నా ఉద్దేశం బిగినింగ్ నుంచి కూడా నేను కూడా చాలా వరకు ఒక ఆఫీసులో ఎవరో ఒకరు, ఏ ఆఫీసులో అయినా సరే, ఒక జిల్లా పరిషత్, ఆర్డీఓ ఆఫీసో, డిఎస్పీ ఆఫీసులో ఎక్కడైనా ఒక కమ్మవాడుగా ఉంటే ఎప్పటికైనా మన వాళ్ళు పోయినప్పుడు ఆప్యాయంగా పిలిచి ఆ పని చేసి పంపిస్తారు. ఆ విధంగా ప్రతి ఆఫీసులో ఒక అటెండర్ అయినా పర్వాలేదు, మన వాడు ఒకడు ఉంటే సాదరంగా ఆహ్వానించి ఆ పని చేసి పంపిస్తారు అనే దృక్పథంతో నేను కూడా పనిచేశాను. సుమారు తెలుగుదేశం పార్టీలో 82 నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడైనా నాకు అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని ఈ విధంగా కూడా నేను సద్వినియోగం చేసుకుంటున్నా. అంతేకాదు, ఇంకొక కొత్త ఆలోచన కూడా వచ్చింది. ఎక్కువ మంది, నాకు 73 ఏళ్ళు, నాలాంటి వయసు మళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి అందరికీ కూడా ఒక మంచి వృద్ధాశ్రమం అంటే ఒక 10 ఎకరాల్లో మరి తక్కువ డబ్బుతో ఉండే వాళ్ళకి, బాగా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి నేను గన్నవరంలో, విజయవాడలో చూశాను. మా డైరీ చైర్మన్ మరి ఆయన ఒక ఆశ్రమం స్టార్ట్ చేశాడు. 30 నుంచి 35 లక్షలు ఒక చిన్న కాటేజ్ మరి కొండపైన ఉంటుంది కాటేజ్ మరి కట్టి దాంట్లో వాళ్ళు కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ ఉండేంత వరకు దాంట్లో ఉండొచ్చు. మళ్ళా ట్రస్ట్కి ఇచ్చారు. మరి మిడిల్ క్లాస్ వాళ్ళకి అపార్ట్మెంట్ లాగా కట్టి వాళ్ళకి చేసి వాళ్ళకి భోజన సౌకర్యాలు కూడా అక్కడ చేశారు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఉండే వాళ్ళలో ఎక్కువ మంది పేరెంట్స్ ని చూసుకోలేకుండా అందరూ కూడా యుఎస్ అయినో, యూకే అయినో, జపానో, జర్మనీకి వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఎస్పెషల్లీ కమ్మ వాళ్ళకి మంచి వృద్ధాశ్రమం కూడా ఉంటే బాగుంటుంది అనేది కూడా నేను కోరుకుంటున్నా. మొన్ననే కూడా వీళ్ళు మరి ఈ కమ్మ సంఘాన్ని చూసినప్పుడు బైపాస్ రోడ్లో, బెంగళూరు బైపాస్ రోడ్లో 2 ఎకరాలు ఉంది, అది ఒక 40 లక్షలు ఒక్కొక్క ఎకరా చెప్తున్నారు డీకేటీ ల్యాండ్ అన్నప్పుడు తప్పకుండా దాన్ని మీరు తీసుకోండి, అందరూ కూడా సహాయం చేస్తాము అది కూడా చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా తెల్లారితో ఎక్స్ జిల్లా పరిషత్ చైర్మన్ చంద్రప్రకాష్ వచ్చినప్పుడు అయ్యా మీటింగ్ ఉంది, దానికి ఉంటే బాగుంటుంది కదా అంటే, నా ఒక అర్జెంట్ పని ఉంది, నేను బెంగళూరు పోతున్నా, నా మాటగా చెప్పండి, వాళ్ళు ఏ బిల్డింగ్ కట్టినా దానికి మరి 10 లక్షల 15 లక్షలు అడిగితే నేను ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నానని ఆయన కూడా చెప్పడం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఆ విధంగా ఇప్పుడు తిరుపతిలో ఒక మంచి సంఘం పెట్టారు, బాగా బిల్డింగ్ కడుతున్నారు. కొండపైకి వచ్చే వాళ్ళకి అందరికీ దర్శనాలు ఏర్పాటు కూడా కొంచెం అవకాశం ఉంటుంది. ఆ విధంగా బెంగళూరులో కూడా ఉండాలి. ఆ విధంగా ఈ రోజు తప్పకుండా ఇక్కడ మన వాళ్ళు చేసే కార్యక్రమాలకి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని కూడా మరొక్కసారి కూడా తెలియజేస్తూ, మరి దాంట్లోనే మరి పేద పిల్లలకి కూడా మనం మరి ఆ చదువు చెప్పించే దానికి ఎడ్యుకేషన్ కూడా హాస్టల్స్ కూడా పెట్టి చేస్తే బాగుంటుంది అనేది కూడా నా విన్నపం. ఈ మూడు మరి పిల్లలకు మరి పెద్దవాళ్ళకి వృద్ధాశ్రమం కానీ, చిన్న పిల్లలకి మరి ఎడ్యుకేషన్ చేసుకునేదానికి కానీ, అదేవిధంగా ఎక్కడైనా ప్రభుత్వ కార్యాలయంలో ఎవరు ఉండినా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే తప్పకుండా ప్రతి ఆఫీసులో ఒక్కొక్కరిని కానీ పెడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. లక్కీగా ఈసారి మీకు అందరూ కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు పార్లమెంట్లో నలుగురికి కమ్మ వాళ్ళకి ఇచ్చారు. కుప్పం కమ్మ వాళ్ళకి ఇచ్చారు, చిత్తూరు ఇచ్చారు, నగిరి ఇచ్చారు, చంద్రగిరి ఇచ్చారు, నలుగురికి ఇచ్చారు. ఇదే ఫస్ట్ టైం మరి పార్లమెంట్లో 4 కమ్మాలకి ఇచ్చింది, ఇదే ఫస్ట్ టైం. మరి ఆ విధంగా ఈసారి ఆయన కూడా కొంత నేర్చుకున్నాడు. తప్పకుండా కూడా మన వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ విరమించుకుంటున్నా. జై హింద్.